బిగ్ బాస్ తెలుగు 9వ సీజన్కు సంబంధించిన హడావిడి మొదలైంది. టాలీవుడ్ హ్యాండ్సమ్ హీరో వెంకట్ ఈ సీజన్లో పాల్గొనే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. నాగార్జునతో ఆయనకున్న సన్నిహిత సంబంధం కూడా ఆసక్తికరంగా ఉంది. బుల్లితెరపై భారీ రియాలిటీ షో బిగ్ బాస్. దేశంలో పలు భాషల్లో కొనసాగుతున్న ఈ పాపులర్ షో తెలుగులో కూడా సూపర్ హిట్ అయ్యింది. కాగా తెలుగుతో త్వరలో 9వ సీజన్కు సిద్ధమవుతోంది. ఈ సీజన్కు సంబంధించి ప్రేక్షకుల్లో భారీ స్థాయిలో ఆసక్తి నెలకొంది. స్టార్ మాలో ప్రసారమయ్యే ఈ షోకి యూజువల్గా ఉండే హైప్తో పాటు ఈసారి ప్రేక్షకుల్లో మరింత ఉత్సాహం కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ సీజన్ కంటెస్టెంట్స్ ఎంపిక విషయంలో బిగ్ బాస్ యాజమాన్యం చాలా డిఫరెంట్గా పనిచేస్తోంది. అందుకోసం వింత వింత రూల్స్ను కూడా సెట్ చేసే పనిలో ఉన్నారు టీమ్. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ అగ్ని పరీక్ష పేరిట ఓ ప్రత్యేక పోటీ నిర్వహిస్తున్నారు. ఈ పోటీ ద్వారా ఐదుగురు సామాన్యులను బిగ్ బాస్ హౌస్లోకి ఎంపిక చేయనున్నారని తెలుస్తోంది. ఇదే సమయంలో పలు బుల్లితెర సెలబ్రిటీలు, జబర్దస్త్ కమెడియన్లు, యూట్యూబ్ క్రియేటర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లూయెన్సర్లు కూడా హౌస్లోకి ప్రవేశించే అవకాశం కనిపిస్తోంది. అయితే, ఈ లిస్ట్లో ఒక పేరు చాలా ప్రత్యేక ఆకర్షణగా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఆ పేరు ఏదో కాదు, ఒకప్పటి Tollywood handsome hero Venkat. Bigg Boss season 9లో ఈ టాలెంటెడ్ యాక్టర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారని సమాచారం. ఈ మధ్యకాలంలో బిగ్ బాస్ షోలో ఒకప్పుడు పాపులర్ అయిన హీరోలు, నటులకు అవకాశం ఇస్తున్నారు. దాంతో వారికి మళ్లీ గుర్తింపు తీసుకొచ్చే వేదికగా బిగ్ బాస్ నిలుస్తోంది. లాస్ట్ సీజన్లో ఆదిత్య అలాగే బిగ్ బాస్లో అడుగుపెట్టాడు. అలాంటి పరిస్థితుల్లో వెంకట్ బిగ్ బాస్ హౌస్లో కనిపిస్తే, ఇది ఆయన కెరీర్కు మరో మలుపు కావచ్చని పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి. వెంకట్ నటుడిగా సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి సినిమా ద్వారా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాను అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్పై నిర్మించారు. అదే సమయంలో వెంకట్కు నాగార్జునతో సన్నిహిత సంబంధం కూడా ఏర్పడింది. అప్పటి నుంచి వారు ఫ్రెండ్స్ అయ్యారు. ఇక ఆ తరువాత వెంకట్ నటించిన ఆనందం సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. హీరోగా, సహాయక పాత్రల్లో, విలన్గా కూడా ఆయన పలు చిత్రాల్లో నటించి టాలెంట్ చూపారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న OG సినిమాలో వెంకట్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా విడుదలకు ముందే వెంకట్ బిగ్ బాస్ షో ద్వారా మళ్లీ ప్రజల ముందు కనిపించబోతున్నారని టాలీవుడ్ వర్గాల్లో చర్చ సాగుతోంది. అయితే వెంకట్ బిగ్ బాస్ ఎంట్రీపై ఇంకా అధికారికంగా బిగ్ బాస్ టీం నుంచి ఎటువంటి ప్రకటన వెలువడలేదు. కానీ నాగార్జునకు సన్నిహితుడిగా ఉండటం, అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్లో కెరీర్ ప్రారంభించటం వంటి అంశాల నేపథ్యంలో వెంకట్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వవచ్చన్న వార్తలు ఊపందుకున్నాయి. మరి ఇందులో నిజం ఎంతో తెలియదు కానీ.
వెంకట్ ఒకప్పుడు హ్యాండ్సమ్ హీరోగా చాలామంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. వారు బిగ్ బాస్లో వెంకట్ను చూసి హ్యాపీ ఫీల్ అవుతారు. వెంకట్ బిగ్ బాస్ 9లో ఎంట్రీ ఇస్తే ఆయన కెరీర్కు మంచి మలుపు లభించే అవకాశం ఉంది. నాగార్జునతో ఆయనకున్న అనుబంధం కూడా ఆయనకు ఉపయోగపడొచ్చు.